అందరికీ నమస్కారం. మామూలుగా ఈ అష్టమ భావం అంటే అందరిలోనూ ఒక దురుద్దేశం ఉంది. ఎందుకంటే అది ఒక దుస్థానమని, అది మన జీవితంలో ఆకస్మికంగా సంభవించే ఒక మృత్యువు, ఇలాంటి మన ఆయుర్దాయం ఇలాంటివి సూచిస్తూ ఉంటుంది అని చెప్పి కొన్ని విశ్వాసాలు ప్రజలలో పాతుకుపోయి ఉన్నాయి. అది వాస్తవానికి ఒక సైడే, ప్రతిదానికి ఇలాగ రెండో సైడ్ ఏదైతే ఎలా ఉంటుందో ఈ అష్టమ భావానికి కూడా రెండో సైడ్ అలాగే ఉంది. ఒక్కొక్కసారి ఈ అష్టమ భావం మన జాతక చక్రంలో ఆకస్మిక ధన లాభాన్ని సూచిస్తూ ఉంటుంది. అసలు అష్టమ భావం అంటేనే ఆకస్మికంగా జరిగేవి. ఈ అష్టమ భావం ఒక్కొక్కసారి మన జాతకంలో ఆకస్మికంగా జరిగే ధన యోగాలని ఈ అష్టమ భావం సూచిస్తూ ఉంటుంది. అది ఎలాగా అంటే అసలు ముందు ఎందుకో చెప్తాను. మీ జాతక చక్రంలో పదో భావాన్ని, దశమ స్థానాన్ని ధనభావము అంటారు, లేకపోతే దీన్ని రాజ్యభావం అని కూడా ఇంకొక పేరు ఉంది. కొంతమంది ధనం అంటారు, కొంతమంది రాజ్యం అంటారు. పదకొండో భావాన్ని, ఏకాదశ భావాన్ని లాభస్థానం అంటారు. సో ధనం, ధనభావం పది, లాభం పదకొండు. ఇప్పుడు మీ అష్టమ స్థానాన్ని మీరు దశమ భావం నుంచి కనుక లెక్క పెడితే పదకొండు వస్తుంది. అంటే ఇది దశమ భావానికి లాభస్థానం అన్నమాట. మళ్ళీ చెప్తాను, మీ జాతక చక్రంలో అష్టమ స్థానం దశమ భావానికి లాభస్థానం. ఇప్పుడు ఇందులో ఉండే కొన్ని గ్రహాలు మీకు ఆకస్మిక ధన లాభాన్ని సూచిస్తాయి. ఆ గ్రహాలు ఏంటి, ఎలా చూడాలి? మీ అందరికీ స్క్రీన్ మీద ఒక చార్ట్ కనిపిస్తుంది కదా. ఇక్కడ నేను టారస్ లగ్నాన్ని తీసుకున్నాను, వృషభ లగ్నం. ఇక్కడ మనకి లగ్నాధిపతితో పని లేదు. వృషభ లగ్నం, లగ్నాధిపతితో ఇక్కడ మనకి పని లేదు. అష్టమ భావం చూడండి, ధనుర్ల ధనుర్రాశి అవుతుంది. అష్టమం ధనుర్ ధనుర్రాశి అవుతుంది.
ఇక్కడ కూడా మళ్ళీ ఈ రాశ్యాధిపతితో మనకి పని లేదు, మనకి లగ్నాధిపతితోటి పని లేదు, అష్టమాధిపతితోటి కూడా పని లేదు. మనకు ఇప్పుడున్న పనల్లా ఎవరితోటి? మీ దశమాధిపతితోటి, ఏకాదశ అధిపతితోటి. దశమాధిపతి అంటే మీ ధనాధిపతి, మీ లాభాధిపతి. ధనాధిపతి శని అవుతున్నాడు, లాభాధిపతి గురుడు అవుతున్నాడు. వృషభ లగ్నం వాళ్ళకి ధనాధిపతి శని, లాభాధిపతి గురుడు. ఈ ధనాధిపతి లాభాధిపతి వచ్చి అష్టమంలో కనుక ఉంటే, చూసారా, ధనాధిపతి గురుడు శని వీళ్ళిద్దరూ కలిసి అష్టమంలో ఉన్నారు. అంటే ఈ అష్టమాన్ని మీరు లెక్క పెట్టండి, దశమం నుంచి లెక్క పెడితే మీకు ఇది పదకొండు స్థానాలు వస్తుంది. అంటే మీ ధనానికి ఇది లాభస్థానం అన్నమాట. వీళ్ళిద్దరూ కనుక ఇక్కడ స్థితం కనుక అయ్యి ఉంటే మీ రాశి కుండలిలో మీకు గురుదశ శని అంతరం, లేకపోతే శని దశ జూ గురు అంతరంలో ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు ఉన్నాయి. అది ఏ రూపంలో అయినా కావచ్చు. సడన్గా మీకు ఏదైనా ఆస్తి కలిసి రావచ్చు, సడన్గా ఎవరైనా పోయి వాళ్ళ ఇన్సూరెన్స్ పాలసీ మీకు రావచ్చు, లేకపోతే సడన్గా మీకు ఇంతకుముందు పోయాయి వదిలేసుకున్నవి ఏదైనా మీకు కలిసి రావచ్చు. ఇలాంటివి జరుగుతాయి. ఈ దశ గ్రహాల దశలు అంతర్దశలు కనుక మీ మహాదశలు అంతర్దశలు కనుక మీ జీవితంలో వస్తాయి. రాకపోతే ఏమీ లేదు, అంత మామూలుగానే ఉంటుంది. అలాగే రెండో చార్ట్ చూడండి. ఇక్కడ నేను సింహ లగ్నాన్ని తీసుకున్నాను. అష్టమం మీన లగ్నం, మీన మీన రాశి అవుతుంది. సో దశమాధిపతి శుక్రుడు, లాభాధిపతి బుధుడు. సో ధనాధిపతి శుక్రుడు, లాభాధిపతి బుధుడు, వీళ్ళిద్దరూ కనుక వచ్చి ఈ అష్టమంలో అంటే మీనరాశిలో కనుక ఉంటే కనుక స్థితమై ఉంటే మీకు శుక్రుడు శుక్ర మహాదశ బుధ అంతరం దశ, లేకపోతే బుధ మహాదశ శుక్ర అంతరం దశలో మీకు ఆకస్మిక ధనయోగం ఉంటుంది. పేరుకు చూడడానికి అష్టమం మీకు కొంచెం నెగిటివ్ కారకత్వాలు ఉన్న ఒక భావంగా మీకు కనిపించవచ్చు. కానీ అప్పుడప్పుడు మనం జాతకాన్ని ఇలా కూడా చూస్తూ ఉండాలి. ప్రతిసారి అష్టమం అష్టమం అష్టమాన్ని చూసి ఇది చాలా చెడు స్థానం అండి అని చెప్పి ఇలా జాతకం చెప్పేయకూడదు. ఇలాంటి భావాలు కూడా అష్టమ అష్టమం ఇలాగే సూచిస్తూ ఉంటుంది. కొంతమంది చూడగానే ఏమనుకుంటారు, మీ అష్ట మీ ధనాధిపతి టెన్త్ లార్డ్ ఎయిత్లో ఉన్నాడండి, మీకు ఆకస్మికంగా లాసెస్ వస్తాయని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు.
కానీ ఇలా జరగచ్చు. మీ ధనాధిపతి లాభాధిపతి వచ్చి అష్టమంలో ఉన్నారండి, కో ఇది మీకు భయంకరమైన లాసెస్ని తీసుకొచ్చి పెట్టే యోగం మీ జీవితంలో ఉందని చెప్పి కొంతమంది చెప్పవచ్చు. కానీ దీన్ని ఈ రకంగా కూడా మన జాతక పరిశీలన చేయవచ్చు. అప్పుడప్పుడు జాతకాన్ని ఇలా కూడా పరిశీలిస్తూ ఉండాలి. ఏమైనా ఉంటే నా నెంబర్ స్క్రీన్ మీద ఉంది కదా, చేయండి. ఉంటాను మరి.